నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. యోగా చేయడం ద్వారా మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. జిల్లా కలెక్టర్ ముజమిల్ ఖాన్. కేజ్రీవాల్ బెయిల్పై హైకోర్టు తాత్కాలిక స్టే. అలాంటి ఘటనలు రాష్ట్రంలో జరగవని ఆశిస్తున్న మాజీ మంత్రి కేటీఆర్. pawan kalyan కీలక ఆదేశాలు. శరీరాన్ని మనసును కలిపే ప్రక్రియ యోగా, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కల్కి 2898 ADలో మలయాళ నటి అన్నాబెన్. 2024 కోట్లు దానం చేయనున్న యువతి. నీట్ కౌన్సిలింగ్ పై స్టే విధించలేం, సుప్రీంకోర్టు. గ్రాడ్యుయేట్ అయితే నేరుగా గ్రీన్ కార్డు, అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వలస విధానంపై అనూహ్య ప్రతిపాదన. మధ్యప్రదేశ్లో భూకంపం. యోగా చేయడం ద్వారా మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుందని జిల్లా కలెక్టర్ ముజమిల్ ఖాన్ అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా శుక్రవారం ఖమ్మంలోని టీఎన్జీఓ ఫంక్షన్ హాల్లో యోగా వేడుకలు జరిగాయి. సిద్ధార్థ యోగా విద్యాలయం ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో కలెక్టర్ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా యోగా ప్రాధాన్యతను ఆయన వివరించారు. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కు ఎదురుదెబ్బ తగిలింది. ఆయనకు మంజూరు చేసిన బెయిల్పై ఢిల్లీ హైకోర్టు తాత్కాలిక స్టే విధించింది. నిన్న కేజ్రీవాల్ కు బెయిల్ ఇస్తూ రౌస్ అవెన్యూ కోర్టు తీర్పిచ్చింది. ఇవాళ ఆయన జైలు నుంచి విడుదల కావాల్సి ఉంది. ఈ క్రమంలోనే దీన్ని సవాల్ చేస్తూ ఈడీ హైకోర్టును ఆశ్రయించింది. కాసేపట్లో పూర్తి వాదన విననుంది. అనంతరం తుది తీర్పు వెలువరించనుంది. తమిళనాడులో కల్తీ సారా తాగి 38 మంది మరణించిన ఘటనపై మాజీ మంత్రి కేటీఆర్ స్పందించారు. రాష్ట్రంలో అలాంటి ఘటన జరగవని ఆశిస్తున్నట్లు చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం చీప్ లిక్కర్ బ్రాండ్లను తీసుకొచ్చి ప్రజల ప్రాణాలను ప్రమాదంలోకి నెట్టిందని భావిస్తున్నానని ట్వీట్ చేశారు. మరోవైపు కల్తీ సారా ఘటన తమిళనాడు అసెంబ్లీని కుదిపేసింది. దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలంటూ సభలో అన్నాడీఎంకే సభ్యులు ఆందోళనకు దిగారు. అటవీ సంబంధ పరిరక్షణ కోసం ప్రత్యేక రూట్ మ్యాప్ సిద్ధం చేయాలని డిప్యూటీ సీఎం pawan kalyan అధికారులను ఆదేశించారు. మడ అడవుల పరిరక్షణకు ప్రాధాన్యం ఇవ్వాలని, వాటిని ధ్వంసం చేసేవారిని ఉపేక్షించవద్దని స్పష్టం చేశారు. అటు ఉపాధి హామీ నిధుల దుర్వినియోగం కాకుండా పక్కాగా పరిరక్షించాలన్నారు. గ్రామాల్లో మరింత విస్తృతంగా అభివృద్ధి జరిగేలా ఈ పథకం వినియోగించుకోవాలని సూచించారు. యోగా అంటే శరీరాన్ని మనసును కలిపే ప్రక్రియ అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. హైదరాబాద్లోని నిజాం కాలేజీ గ్రౌండ్స్ నిర్వహించిన యోగా మహోత్సవంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ప్రాణులు ప్రకృతితో మమేకమవడమే యోగా అంతర్ధం తెలిపారు. ఇవాళ ప్రపంచమంతా యోగా వైపు చూస్తుందని చెప్పారు. యోగా అలవాటు చేసుకుంటే విజయాలన్నీ చేకూరుతాయన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Are you looking Green Mat Studio for rental purpose? For all type of video shoots. We are providing you 4K camera setup, video editing, VFX and 3D, anchors, makeup room. These are the all features which we are providing you. And also will provide outdoor Green Mat Studio setup. Come with concept and go with product. One step for your all media worries. For advance booking, contact us 9885333117.
Back to news. కల్కి సినిమాలో కైరా పాత్రలో మలయాళ నటి అన్నా బెన్ నటించింది. కొచ్చికి చెందిన బెన్ అక్కడే ఫ్యాషన్ అండ్ అపెరల్ డిజైనింగ్ లో పట్టా పొందారు. సినీ నేపథ్య కుటుంబం కావడంతో అన్నాకు బాల్యం నుండి నటనపై ఆసక్తి కలిగింది. చదువు పూర్తయిన అనంతరం మలయాళ సినిమా కుంబలంగి నైట్స్ తో తెరంగేట్రం చేశారు. ఉత్తమ పరిచయ నటిగా సైమా, కేరళ స్టేట్ ఫిల్మ్ అవార్డు సహా పలు పురస్కారాలు అందుకున్నారు. ఆస్ట్రియాకు చెందిన మార్లిన్ ఎంగిల్ హాన్ తనకు వారసత్వంగా వచ్చిన సంపద 224 కోట్ల రూపాయలు దానం చేసేందుకు సిద్ధమయ్యారు. దేశంలో ఆర్థిక అసమానతలు ఉన్నాయని భావించి ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ విషయమై గుటెర్ ర్యాట్ అనే నిపుణుల బృందాన్ని మార్లిన్ సంప్రదించారు. ఆ డబ్బును 77 సంస్థలకు పంచుతామని గుటెర్ ర్యాట్ తెలిపింది. సంపద పునఃపంపిణీతో దేశంలో ఆర్థిక అసమానత రూపుమాపేందుకే ప్రయత్నిస్తానని మార్లిన్ తెలిపారు. నీట్ యూజీ 2024 కౌన్సిలింగ్ ప్రక్రియపై స్టే విధించేందుకు సుప్రీంకోర్టు శుక్రవారం మరోసారి నిరాకరించింది. కౌన్సిలింగ్ యథాతథంగా కొనసాగుతుందని స్పష్టం చేసింది. దీనిపై మరోసారి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. వివిధ హైకోర్టులో నీట్కు సంబంధించి పెండింగ్లో ఉన్న పిటిషన్తో పాటు తాజా పిటిషన్ను జూలై 8న విచారణ చేయనున్నట్లు పేర్కొంది. తన వైఖరికి భిన్నంగా అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వలస విధానంపై అనూహ్య ప్రతిపాదన చేశారు. అమెరికా కళాశాల నుంచి గ్రాడ్యుయేట్ అయిన విదేశీ విద్యార్థులకు నేరుగా గ్రీన్ కార్డు ఇవ్వాలని భావిస్తున్నట్లు ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. ఎన్నికల ప్రచారంలో వలస విధానంపై తరచూ విరుచుకుపడే ఆయన నోటి నుంచి ఇలాంటి వ్యాఖ్యలు రావడం ప్రాధాన్యం సంతరించుకుంది. మధ్యప్రదేశ్లోని కాండ్వాలో శుక్రవారం ఉదయం భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్పై భూకంప తీవ్రత 3.6గా నమోదైనట్లు నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ వెల్లడించింది. ఉదయం 9:04 భూ ప్రకంపనలు రావడంతో housing board colony, Kirtinagar, Navkar Nagar, Anand Nagar, Mata Chowk, Gulmohar కాలనీల ప్రజలు ఇళ్ల నుంచి బయటకు వచ్చారు. అయితే భూకంపం వల్ల ప్రాణ ఆస్తి నష్టం వాటిల్లినట్టు సమాచారం లేదు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. యోగా చేయడం ద్వారా మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. జిల్లా కలెక్టర్ ముజమిల్ ఖాన్. కేజ్రీవాల్ బెయిల్పై హైకోర్టు తాత్కాలిక స్టే. అలాంటి ఘటనలు రాష్ట్రంలో జరగవని ఆశిస్తున్న మాజీ మంత్రి కేటీఆర్. pawan kalyan కీలక ఆదేశాలు. శరీరాన్ని మనసును కలిపే ప్రక్రియ యోగా, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కల్కి 2898 ADలో మలయాళ నటి అన్నా బెన్.
2024 కోట్లు దానం చేయనున్న యువతి. నీట్ కౌన్సిలింగ్ పై స్టే విధించలేం సుప్రీంకోర్టు. గ్రాడ్యుయేట్ అయితే నేరుగా గ్రీన్ కార్డు. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వలస విధానంపై అనూహ్య ప్రతిపాదన. మధ్యప్రదేశ్లో భూకంపం. ఇవి ఇవాళ్టి bulletin updates. Keep watching News Watch.